రంగంలో విదేశీ పెట్టుబడులు దేశ ఆర్థిక రంగానికి నష్టదాయకమని L I C insurance corporation retired employees association స్పష్టం చేసింది. ఇటీవల ఇన్సూరెన్స్ రంగంలో వంద శాతం విదేశీ పెట్టుబడులకు కేంద్రం అనుమతి ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ విశాఖ నగరంలోని ఎల్ఐసి కూడలి వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తక్షణం విదేశీ పెట్టుబడులను అనుమతించవద్దని కేంద్రాన్ని కోరారు.
నా పేరు బీబీ గణేష్. నేను ఇన్సూరెన్స్ కార్పొరేషన్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్కి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఎల్ఐసిలో ఉండేటువంటి పెన్షనర్స్ అందరూ కలిసి ఈ రోజున ఇన్సూరెన్స్ రంగంలో విదేశీ పెట్టుబడులు వంద శాతానికి పెంచడానికి వ్యతిరేకంగా ఈ ప్రొటెస్ట్ డిమాన్స్ట్రేషన్స్ అవి చేస్తున్నాం. మా ఈ నిరసన ప్రదర్శనకు ప్రధాన కారణం ఏంటి అంటే, ఇన్సూరెన్స్లో విదేశీ పెట్టుబడులు అనేటువంటివి దేశ ఆర్థిక వ్యవస్థకే చాలా నష్టదాయకంగా ఉంటాయి. అలాగే పాలసీ హోల్డర్స్ తాలూకా మనీస్ని చాలా దెబ్బతీసేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. ఈ రెండు కారణాల చేత మేము ఇన్సూరెన్స్ లో విదేశీ పెట్టుబడులు అనేటువంటి వాటిని ముఖ్యంగా హండ్రెడ్ పర్సెంట్ అనేటువంటి దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు తీసుకెళ్లారో ఏదైనా ఇన్సూరెన్స్ కంపెనీలో పూర్తిగా విదేశీ భాగస్వామ్యం వాడు పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. వాడి తాలూకా రోల్ పెరిగిపోతుంది. వాడి పాత్ర పెరిగిన తర్వాత దాని మీద పెత్తనం కూడా ఆ విదేశీ కంపెనీకి వెళ్తుంది. ఎప్పుడైతే ఆ విదేశీ కంపెనీకి పెత్తనం వెళ్ళిందో వాడు ఇక్కడ లాభాలు ఆర్జించడం కోసం వాళ్ళు ప్రీమియమ్స్ అయినా పెంచవచ్చు, లేకపోతే క్లెయిమ్లైనా ఎగ్గొట్టచ్చు, లేదంటే ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా సరే బాగా లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి పెట్టుబడి తీసుకెళ్లి ఇంకో దానికి వాడు బదిలీ చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అటువంటివి చేసినట్లయితే ఇన్సూరెన్స్ పరిశ్రమ దెబ్బతింటుంది, ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది, అలాగే పట్టదారులు కూడా తీవ్రంగా నష్టపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. అయితే వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇన్సూరెన్స్ పెనిట్రేషన్ పెరుగుతుంది, అందుకనే ఇన్సూరెన్స్ లో విదేశీ పెట్టుబడులు పెంచుతున్నామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు దాదాపు ఇరవై ఐదు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఇండియాలో పనిచేస్తున్నాయి. ఇన్ని పనిచేస్తున్నా సరే అవన్నీ కూడా ఎక్కడైతే రిచ్ పీపుల్ ఉంటారో ధనవంతుల తాలూకా పాలసీస్ మీద వాళ్ళు పూర్తిగా కేంద్రీకరిస్తున్నారు తప్ప పబ్లిక్ సెక్టర్ ఎల్ఐసి కానీ జిఐసి కానీ దేశంలో ఉండేటువంటి అన్ని వర్గాల తాలూకా అవసరాలు కూడా తీర్చేటువంటి పద్ధతుల్లో ఇన్సూరెన్స్ సేవలు అందించడం అనేటువంటి జరుగుతుంది. అంచేత ఈ పెనిట్రేషన్ అనేటువంటిది విదేశీ కంపెనీలు రావడం వల్ల పెరగడం కాదు, మన భారతదేశంలో ఉండేటువంటి ప్రజల తాలూకా పర్చేసింగ్ కెపాసిటీ అంటే కొనుగోలు శక్తి అనేటువంటిది పెరిగినప్పుడు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ పాలసీలు అమ్మకం జరుగుతుంది. ఆ మేరకు ప్రజలకి సేవలు కూడా అంతే, వాళ్ళ తాలూకా పొదుపుకి మంచి రిటర్న్స్ ఇచ్చేటువంటి ఎల్ఐసి లాంటివి మంచి సేవలు కూడా అందించేటువంటి అవకాశం అది ఉంటుంది. అందుకనే ఇన్సూరెన్స్ లో ఈ విదేశీ పెట్టుబడుల తాలూకా ప్రవేశాన్ని ముఖ్యంగా వంద శాతం పూర్తి కంట్రోల్ మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈ ప్రతిపాదనలు వెంటనే విరమించాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.
We oppose. We oppose. We oppose. Anti-people policies of central government, we oppose. We oppose. We oppose. We demand. We demand. We demand. Settle pensioners issues. Settle pensioners issues. Settle, settle. Employees, officers, agents and pensioners unity long live. Long live. Officers.
Agents and Pensioners Unity long live! Long live, long live! Recruitment in class three and four we demand! We demand, we demand! Recruitment in percent F D I in insurance sector we oppose! We oppose, we oppose! Proposed hundred percent F D I in insurance sector, insurance sector withdraw! Withdraw, withdraw! Proposed hundred percent F D I F D I in insurance sector harmful to nation! Harmful to nation! Insurance in public sector we demand! Insurance in public sector we demand! We demand! Protect, protect! Protect public sector! Protect, protect! We oppose! We oppose, we oppose! Anti-people policies of central government we oppose! We oppose, we oppose! Upgradation of pension we demand! We demand! We demand! We demand, we demand! Settle pensioners issues! Settle pensioners issues! Employees, officers, agents and pensioners unity long live! Long live! Officers, agents and pensioners unity long live! Long live, long live! Recruitment in class three and four we demand! We demand, we demand! Recruitment in percent F D I in insurance sector we oppose! We oppose, we oppose! Proposed hundred percent.